రైటింగ్ సార్ ఫోటోల వీడియోలో రికార్డ్ చేద్దాం పోతా ఉంది పోతా ఉంది అందరికీ నమస్కారం ఈరోజు చిత్తూరు చిత్తో న్యూస్ వర్కంలో ఈ నెక్స్ట్ వెనెస్డే మన రిలీజ్ కారున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ సినిమాకి చిత్తూరు నియోజకవర్గంలో ఫస్ట్ టికెట్ కొనడం జరిగింది జనసేన పార్టీ వాళ్ళందరితో చర్చించి ఈరోజు ఫస్ట్ టికెట్ నేను వన్ ల్యాక్ ఇచ్చి కొనడం జరిగింది ఈ వన్ ల్యాక్ని నేను జనసేన పార్టీకి డొనేట్ చేస్తున్నా డొనేట్ చేసే దాంట్లో ఈ ఇచ్చిన వన్ ల్యాక్ని చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న నాయంచూరు పంచాయతీకి డెవలప్మెంట్కి వాడాలని కూడా నేను పార్టీ వాళ్ళని కోరాను పార్టీ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు సో చిత్తూరు ప్రజలందరినీ ఓజీ సినిమాని చూసి ఘన విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను ఇలాగే రానున్న సినిమాలను కూడా మీ ఇండస్ట్రీలో వచ్చే ప్రతి సినిమాను కూడా థియేటర్కి వచ్చి థియేటర్లో ఆదరించాలని అందరినీ చూస్తున్నాను అందరినీ కోరుతున్నాను సో ఇక్కడ దీనికి మాకు కోఆపరేట్ చేసిన రాఘవ థియేటర్ మేనేజ్మెంట్ పవన్ అన్న గారికి శేఖరన్న గారికి కూడా స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నాం సో అందరూ వచ్చి థియేటర్లో ఈ సినిమాని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాం

Eh, caraca, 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 caraca,